శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. రంగురంగుల పువ్వులు తెచ్చేనయ్యా, అందమైన మాలలు కట్టేనయ్యా. రంగురంగుల పువ్వులు తెచ్చేనయ్యా, గోదమ్మ మాలలు కట్టేనయ్యా. ఆ మాలను కొప్పునా ధరించెను, ఆ మాలను కొప్పునా ధరించెను, ఆ మాలను స్వామికి ఇష్టమయ్యెను. శ్రీరంగములో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. శ్రీరంగనాయకుణ్ణి మనసున తలిచే ప్రియ భక్తురాలిగా చరిత్ర నిలిచే. శ్రీరంగనాయకుణ్ణి మనసున తలిచే ప్రియ భక్తురాలిగా చరిత్ర నిలిచే. ఆ స్వామికి పాశురాలు సమర్పించెను, ఆ స్వామికి పాశురాలు సమర్పించెను, ఆ రంగనాయకుని మనసు దోచెను. శ్రీరంగములో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయా. శ్రీరంగనాయకుణ్ణి వలచితివమ్మా, ఆ స్వామిని పొందుటకు వ్రతము చేసెను. శ్రీరంగనాయకుణ్ణి వలచితివమ్మా, ఆ స్వామిని పొందుటకు వ్రతము చేసెను. కాచాయిని వ్రతమును ఆచరిస్తివి, కాచాయిని వ్రతమును ఆచరిస్తివి, ఆ స్వామిని కళ్యాణ మాడితివమ్మా. శ్రీరంగములో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. శ్రీరంగములో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా.
తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. మూడు నామాలవాడు ముల్లోకాలేలేవాడు, మూడు నామాలవాడు ముల్లోకాలేలేవాడు, శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. శ్రీరంగములో వెలసిన శ్రీ మహావిష్ణువంట, శ్రీరంగములో వెలసిన శ్రీ మహావిష్ణువంట, శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాళ్ళు నాతుడమ్మ తుమ్మెదా. శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాళ్ళు నాథుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా.
తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా.
ఉయ్యాల జంపాలలుగరావమ్మా, కొలలేని భోగాల తూగుటు ఉయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమ్మా. నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసి, ప్రేమతో నోరారా గోదా అని పిలిచి, నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసి, ప్రేమతో నోరారా గోదా అని పిలిచి, ఉయ్యాల జంపాలలుగరావమా, కొలలేని భోగాల తూగుటు ఉయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమా. మామదిలో కోర్కెలను మన్నింపదయతో అవతరించినావమ్మా అందాల రాశి, మామదిలో కోర్కెలను మన్నింపదయతో అవతరించినావమ్మా అందాల రాశి. చిన్ని నా తల్లికి సిరిమల్లెల పూజ, కావేటి రంగనితో కలిసి నీవుగా, కావేటి రంగనితో కలిసి నీవుగా, ఉయ్యాల జంపాలలుగరావమా, కొలలేని భోగాల తూగుటు ఉయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమా, ఊగరావమా ఊగరావమా. రావమ్మాండాಳು మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి, ఆండాళు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై, రావమ్మాండాళు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి, ఆండాళు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై, రావమ్మాండాళు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి, ఆండాళు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై, రావమ్మాండాళు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆ, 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 శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాము. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాము. మువ్వలు మృదువుగా సవ్వడి చేయగా, మువ్వలు మృదువుగా సవ్వడి చేయగా, ముందుగా కుడికాలు మోపిరావమ్మా. ఆండాಳು మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆండాಳು రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై, రావమ్మ ఆండాಳು మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆ, ఆ, ఆ.
వస్తామయ్యా వస్తామయ్యా వెంకటేశుడా, వచ్చితిమయ్యా వచ్చితిమయ్యా శ్రీనివాసుడా. వస్తామయ్యా వస్తామయ్యా వెంకటేశుడా, వచ్చితిమయ్యా వచ్చితిమయ్యా శ్రీనివాసుడా. వెంకటేశుడా శ్రీనివాసుడా, వెంకటేశుడా శ్రీనివాసుడా. అలివేలు మంగనాథ వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. అలివేలు మంగనాథ వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. ఏడేడు కొండలపై వెలసినావయ్యా, ఎల్లలోకాల నేలు స్వామి నీవయ్యా. జగదాలయపురమందు వెలసినావయ్యా, జగన్నాటక సూత్రధారి నీవేనయ్యా. వస్తామయ్యా వస్తామయ్యా వెంకటేశుడా, వచ్చితిమయ్యా వచ్చితిమయ్యా శ్రీనివాసుడా. శంకు చక్ర గదాధర వెంకటేశుడా, శ్రీ హృదయవాసుడా శ్రీనివాసుడా. శంఖ చక్ర గదాధర వెంకటేశుడా, శ్రీ హృదయవాసుడా శ్రీనివాసుడా. తులసి దళ మాలలను తెచ్చినామయా, తనివి తీరని మెడలో వేసినామయా. తులసిదళ మాలలను తెచ్చినామయా, తనివి తీరని మెడలో వేసినామయా. వస్తామయ్యా వస్తామయ్యా వెంకటేశుడా, వచ్చితిమయ్యా వచ్చితిమయ్యా శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల వాడ ముద్దు కృష్ణుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. మనసారా నీ భజనలు చేసెదమయ్యా, మదిలో నా నీ రూపం నిలపినామయ్యా. మనసారా నీ భజనలు చేసెదమయ్యా, మదిలో నా నీ రూపం నిలపినామయ్యా. వస్తామయ్యా వస్తామయ్యా వెంకటేశుడా, వచ్చితిమయ్యా వచ్చితిమయ్యా శ్రీనివాసుడా. వెంకటేశుడా శ్రీనివాసుడా, వెంకటేశుడా శ్రీనివాసుడా, శ్రీనివాసుడా శ్రీనివాసుడా.
మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్ని మెచ్చెనే, పూలగూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజమట, ఆ సీతలాగే నీవు అయో నిజమట, రంగ విభుడట శృంగార సఖుడట, రంగ విభుడట శృంగార సఖుడట. శేషసాయివై శ్రీరంగమందే వెలసెగా, ఆడి పాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడి పాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా. మాల మార్చెనే పెరుమాణి మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాణి మెచ్చెనే.